Akkineni family నుంచి మూడవ తరం వారసులుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు నాగ చైతన్య, Akhil Akkineni. నాగార్జున గారి చిన్నబ్బాయిగా అఖిల్ మూవీతో గ్రాండ్గా అఖిల్ని లాంచ్ చేసినప్పటికీ మొదటి సినిమాతో సక్సెస్ అందుకోలేకపోయాడు. దాదాపుగా ఇప్పటికే 5 సినిమాలు చేసిన అఖిల్ ఇప్పటికీ కూడా మంచి హిట్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఇదిలా ఉంటే అఖిల్కి గతంలో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. ఏం జరిగిందో కానీ పెళ్లి వరకు వెళ్లకుండానే బ్రేక్ చేసుకున్నారు. మళ్ళీ సినిమాల మీద ఫోకస్ చేశాడు అఖిల్. అయితే ఈ రోజు ఎవరు ఊహించని విధంగా Akhil Akkineni అందరికీ Surprise ఇచ్చారు. త్వరలో అక్కినేని వారింట నాగచైతన్య పెళ్లి ఉన్న సంగతి తెలిసిందే. అన్న పెళ్లికి ముందు అక్కినేని అభిమానులకి Surprise ఇచ్చాడు అఖిల్. అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడట. తనకి కాబోయే భార్యతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ నా ఫర్ ఎవర్ని నేను పొందాను, జైనబ్తో ఎంగేజ్మెంట్ అయిందని అనౌన్స్ చేయడానికి చాలా హ్యాపీగా ఉంది అంటూ పోస్ట్ చేశారు అఖిల్. అఖిల్ షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అఖిల్ షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.